శ్రీరాముడు అయోధ్య నగరాన్ని ఎన్ని సంవత్సరాలు పాలించాడు? కావ్య ఇతిహాస పురాణాలలో అతిశయోక్తులు ఉండడం సత్యం. వాటినన్నింటినీ యథాతథంగా స్వీకరించడమే కర్తవ్యము. దానిలోని సత్యాసత్యములను నిర్ణయించడం సాధ్యం కాని పని. మన పురాణాలు యుగాలను అనుసరించి ఆయు ప్రమాణము, శరీర ప్రమాణము నిర్ణయించాయి. వాటి ప్రకారము మనం అర్థం చేసుకోవాలి. కావ్యేతిహాస పురాణాలలో యుద్ధంలో పాల్గొన్న సైనికుల సంఖ్యకు తుదకు మరణించిన వారి సంఖ్యకు ఏకత్వం కుదరదు. ఇక రామాయణం గురించి వివరిస్తాను. sita పరిత్యాగం అనంతరం రాముడు రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. తన కొలువు కూటానికి వెలుపల లక్ష్మణుని కాపలాగా ఉంచాడు. ఒకనాడు రాముడు కొలువులో ఉండగా యమధర్మరాజు మహర్షి వేషంలో వచ్చి, నీతో ఏకాంతంగా మాట్లాడాలి, కావున అందరినీ బయటకు పంపవలసింది. నేను నీతో సంభాషించే సమయంలో ఎవ్వరూ లోపలికి వచ్చినా అతనికి శిరచ్ఛేదనం చేయవలసిందని రామునిని ఒప్పించాడు. అప్పుడతడు రామునితో, రామా, నేను యముడను, నీవు శ్రీ మహావిష్ణుమూర్తివి. నీవు భూలోకంలో అవతరించి 11,000 సంవత్సరాలయ్యింది. రావణాది దుష్ట సంహారం పూర్తయింది. కనుక అవతార పరిసమాప్తి కావించవలసింది అని చెబుతుండగా లక్ష్మణుడు లోపలకు రావడంతో యముడు అదృశ్యమయ్యాడు. అన్నమాట ప్రకారం తమ్ముని శిరచ్ఛేదం చేయలేక రాజ్య బహిష్కృతిని చేశాడు. లక్ష్మణుడు సరయూ నదిలో మునిగి అవతారము చాలించాడు. వెంటనే శ్రీరాముడు కూడా సరయూ నదిలో మునిగి అవతారము చాలించాడు. కనుక దీని ప్రకారం చూస్తే రాముడు 10,000 సంవత్సరాలకు పైగా రాజ్య పరిపాలన చేశాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.